లేదు.
ఇప్పుడు నేను పెళ్లికి తొందరపడుతున్నానా?
నీ వయసు తొందరపడుతుందమ్మా.
పోతాయా?
ఆ అమ్మా, ఎంత పోటు పొడిచావే నా తల్లి, మొగుణ్ణి తలుచుకు పొడిచినట్టుంది.
రామ్మా, శాంతి రాలేదా?
పండగ పూట నీ చెల్లెలు ఇంట్లో కనిపిస్తుందా? నీకోసం సున్నుండలు తెచ్చాను. అవును పార్వతి, నేను వచ్చినప్పుడల్లా మునక్కాయ కూరే చేస్తూ ఉంటావు. కూర మార్చమ్మా, లేకపోతే నీ ఒళ్ళు తట్టుకోలేదే తల్లి.
నువ్వు ఊరుకోమ్మా.
అరే క్యారేజీ ఏది?
ఈ ఇంటి చిన్నాంజనేయులు ఉన్నాడుగా, నీ మనోడు ఎత్తుకుపోయినట్టున్నాడు.
ఆ అమ్మ దొంగ, ఇక్కలు దాచావా? నాది ఇచ్చేయి.
రూపాయి ఇస్తే ఇస్తా.
రూపాయి కావాలా? అలేలేలేలేలే. ఆ ఒరే, నువ్వు పెద్దయ్యాక తప్పకుండా పోలీస్ ఉద్యోగమే చేస్తావురా. నేను చిన్న ఇంటికి వెళ్ళొస్తాను.
అలాగే అమ్మా.